వ్యూవర్స్, ఎలా ఉన్నారు? ఈ వచ్చే సోమవారం నుంచి మనం కొత్త batch embroidery software digitization course start చేస్తున్నాము. డైలీ 1 అవర్ నుంచి 1.5 అవర్ ఉంటుంది ఈవినింగ్. సో మీకు ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే జాయిన్ అవ్వచ్చు. 40 రోజుల కోర్స్ ఇది. డైలీ మీరు అటెండ్ అవ్వచ్చు. మీ దగ్గర ల్యాప్టాప్ ఉండాలి, ల్యాప్టాప్ కానీ డెస్క్టాప్ కానీ. అలానే కంప్యూటర్ బేసిక్ నాలెడ్జ్ ఉండాలి. అలానే మీరు ట్రయల్ వర్షన్ సాఫ్ట్వేర్ యూజ్ చేయొచ్చు. మీకు A to Z అన్నీ నేర్పిస్తాము. Logo digitization, punching, blouse digitization, customization, alterations, letters embroidery, okay, native letters, punching, all varieties. Maximum మీకు ఈ లాంగ్ డ్యూరేషన్లో A to Z అన్నీ నేర్పిస్తాము. మీరు ప్రాక్టీస్ చేయడానికి కూడా టైం ఉంటుంది. డైలీ రియల్ టైం వర్క్ కూడా ఇస్తాము. సో మీరు ప్రాజెక్ట్ వర్క్ లాగా A to Z అన్నీ చేయొచ్చు. సో మీకు ఇంట్రెస్ట్ ఉంటే జాయిన్ అవ్వండి. Thanks for watching.